ఎర్రటి ఎండలో పొలంలో ఎవరు? తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన తొలి ముఖ్యమంత్రి, ప్రస్తుతం మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఎర్రటెండలో పూర్తి స్థాయిలో కూడా ఆయనే ఏ విధంగా ప్రజల కోసం కష్టపడుతున్నాడో ఒకసారి మీరే చూడరు. ఎందుకు అంటే ఇది పూర్తి స్థాయిలో కూడా ఎవరు తెచ్చిన కరువు అంటే మీన్ తెచ్చిన కరువు, లేకపోతే వాళ్ళు తెచ్చిన కరువు, లేకపోతే ఇంకోళ్ళు తెచ్చిన కరువు అని చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి ఏం జరుగుతున్నది, ఇగో ఇక్కడ కనబడుతున్న ఫోటో చూస్తున్నారు కదా, ఎర్రటి ఎండలో పొలంలో కేసీఆర్ ప్రజల పక్షాన వాళ్ళ యొక్క ఏ విధంగా పంటలు ఎండిపోతున్నాయి, వాళ్ళ పరిస్థితి ఏంటి అనేది కూడా ఆరా తీసే ప్రయత్నంలో భాగంగా పూర్తి స్థాయిలో ఒకసారి చూస్తున్నాం. ఒకసారి చూద్దాం. శుక్రవారం మధ్యాహ్నం 3:48 కరీంనగర్ జిల్లా రాజన్న సిరిసిల్ల జిల్లా బోయినపల్లి మండల కేంద్రంలో 10 ఎకరాల కౌలు తీసుకుని వరి సాగు చేయగా పంట ఎండిపోవడంతో రైతు గంగు రమేష్ కుటుంబ సభ్యులతో మాట్లాడి భరోసా ఇస్తున్న బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్. చిత్రంలో పార్టీకి సంబంధించిన నేతలు వినోద్, సుంకె రవి శంకర్ తదితరులు అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. ఇక మనం ప్రస్తుత ముఖ్యమంత్రి చల్లని సాయంత్రం ఉప్పల్ స్టేడియంలో ఈ కుటుంబ సభ్యులతో కలిసి హాయిగా కూడా ఆయన ఎట్ల జెండా ఊపుతున్నాడో కూడా చూడు. శుక్రవారం సాయంత్రం 7:25 అండి. హైదరాబాద్లోని ఉప్పల్ స్టేడియంలో Sunrisers Chennai Super Kings జట్ల మధ్య జరిగిన ఐపీఎల్ క్రికెట్ మ్యాచ్లో ఎస్ఆర్హెచ్ పథకాన్ని చేతిలో పట్టుకొని ఆట ముగిసే వరకు హైదరాబాద్ ఆటగాళ్లను ఉత్సాహపరిచిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. చిత్రంలో ఆయన సతీమణి గీత, సినీ హీరో వెంకటేష్ కూడా ఉన్నారు అంటూ కూడా ప్రధానమైన అంశానికి సంబంధించి కూడా చూస్తున్నాం. ఇక చూడుర్రి, ఓ పక్కన ప్రజలు అరిగోసపడతా ఉంటే ఈయనకు కనబడదు. ప్రజలు ఇప్పటికే 200 మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. పంటలన్నీ ఎండిపోతున్నాయి, నీళ్లు ఇవ్వడం లేదు, త్రాగునీరు సాగునీరుకి ఇబ్బంది అవుతుంది, కరెంటు కోతలతో అల్లాడిపోతున్నారు. దాంతో పాటుగా ఇప్పటి వరకు ఏదో పూర్తి స్థాయిలో 100 రోజులు పూర్తయిపోయినాయి, 6 గ్యారెంటీలు అటకెక్కినాయి, అందులోని 13 అంశాలు ఎక్కడున్నాయో అర్థం కాని పరిస్థితి. దానికి తోడు తన సీఎం పీఠం ఉంటుందో లేదో కూడా తెలియని పరిస్థితి. దానికోసం అదే పార్టీకి సంబంధించిన మంత్రులందరూ కూడా వెన్నుపోటు పొడిసేందుకు సిద్ధంగా ఉన్న పరిస్థితి. ఏదేమైపోతే నాకేంది, ఎక్కడ పోతే నాకేంది, ముఖ్యమంత్రిగా అయితే ఉన్నా ఉన్నన్ని రోజులు జర హాయిగా చల్లగా ఉంటా అనుకున్నాడో ఏమనుకున్నాడో తెలియదు. కానీ రేవంత్ రెడ్డి మాత్రం మొత్తం ఆటగాళ్లతోని ఆట ఆడుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇక ఇంతకంటే నిదర్శనం, ఇంతకంటే దారుణం ఇంకేమన్నా ఉంటే ఇక మీరే చెప్పండి. ఓ పక్కన ప్రజలందరూ కూడా అల్లాడిపోతూ ఉంటే మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ముఖ్యమంత్రి గారు మాత్రం పూర్తి స్థాయిలో ఆటతో జోష్లో ఉన్న పరిస్థితి కనబడుతుంది. ఈ పక్కనే మాజీ ముఖ్యమంత్రిగా పనిచేసిన కేసీఆర్ ఎర్రటెంటలో ప్రజల పక్షాన నిలబడి వారి యొక్క కష్ట నష్టాలను వింటున్న పరిస్థితి కనబడుతుంది. ఇక ఇంతకంటే దారుణం, ఇంతకంటే విస్మయం, ఇంతకంటే ఇక ఘోరమైన పరిస్థితి ఇంకేమన్నా ఉంటుందా?
ఆటలు చూసేందుకు సారుకు తీరుకున్నది కానీ ప్రజల చెంతకెళ్ళేందుకైతే నీళ్ళు లేని పరిస్థితిగో. రైతుల చెంతకేమో కేసీఆర్ పోయిండు, క్రికెట్ మ్యాచ్కి రేవంత్ పోయిండు. పంటలు ఎండి రైతుల ఆందోళన, అన్నదాతను నిండా ముంచిన వడగలు. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో రైతుల చెంతకు కేసీఆర్. ఉప్పల్ స్టేడియంలో మ్యాచ్ చూసిన రేవంత్. రైతుల గోడును పట్టించుకొని సర్కారు ఇప్పటి వరకు పంట నష్టం పరిహారంపై నో క్లారిటీ. రాజకీయాలు, ఎంటర్టైన్మెంట్లలో సీఎం బిజీ బిజీ. సీఎం తీరుపై రైతులు, ప్రజలు తీవ్ర ఆగ్రహం కూడా వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇగో గిట్లున్నదయ్యా అయిన పరిస్థితి. ఇక చూడు, తెలంగాణ ఏడిపోతే నాకేంది, ఏమైతే నాకేంది అనుకుంటుండో లేకపోతే ఏం కథనో తెలియదు కానీ మొత్తానికి రైతుల చెంతకైతే కేసీఆర్ వేండు. క్రికెట్ మ్యాచ్లో మాత్రం మన సార్ చాలా బిజీగా ఉన్నాడు. ఎందుకు అంటే రేవంత్ రెడ్డి గారికి క్రికెట్ అంటే అంత అభిమానము, మరి అంత ఇష్టమో తెలియదు కానీ తెలంగాణ ప్రజలంటే ఇష్టం లేదనేది తేట తెల్లం. తెలంగాణ రైతాంగం పట్ల ప్రేమ లేదనేది తేట తెల్లం అయిపోయింది. తెలంగాణ రైతాంగం పట్ల యనుముల రేవంత్ రెడ్డి అనబడే వ్యక్తికి ప్రేమ లేదు అని అర్థమైపోయింది. ఓ పక్కన కరువు ప్రకటించరు, ఇంకో పక్కన పూర్తి స్థాయిలో తెలంగాణలో జరుగుతున్న విషయాలు ఇవి కూడా ప్రకటించని పరిస్థితి కనబడుతుంది. ఇక ఇంత దారుణంగా ఉంటే ఇక మనం ఏం చేస్తాం? ఒకసారి మీరన్నా ఆలోచించుర్రి తెలంగాణ బిడ్డలారా. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ విషయానికి సంబంధించి మీరు ఎట్లా చూస్తారో అర్థం కాదు కానీ ఓ పక్కన రైతుల కోసం పోరాటం చేస్తూ ఉంటే ఇక్కడ మాత్రం ఈసారి చల్లగా హాయిగా ఉన్నాడు. ఇగో గిరి తెలంగాణలో ఏం నడుస్తున్నదిరా అంటే రైతులు అల్లాడిపోతుంటే క్రికెట్ మ్యాచ్ చూడాలన్నా అన్నట్టున్నది ఇప్పుడు పరిస్థితి. సో మొత్తానికి సంక్షేమంలో మన వ్యవసాయం తెలంగాణలో 2014కు ముందు సీన్ పునరావృతం అయిపోయింది. మళ్ళీ 2014కు ముందు తెలంగాణలో ఎలాంటి పరిస్థితులు ఉండెనో గవ్వే పునరావృతం అయిపోయినాయి. తెలివి తక్కువ, అసమర్థత, అవివేక, చవట, దద్దమ్మ, దరిద్ర, అర్భక ప్రభుత్వ పాలన వల్లనే ఈ కరువు. నీటి నిర్వహణ తెలియని లత్తకోరు పాలకులు వీళ్ళు. వీళ్ళ మెడలు వంచుతాం, ప్రజలు ఎక్కడ కష్టం వస్తే అక్కడికి వస్తామంటూ కేసీఆర్ చెప్పిన పరిస్థితి. మొత్తానికి కరీంనగర్ జిల్లా మగ్దుంపురంలో పంట నష్టపోయిన రైతులతో మాట్లాడిన బీఆర్ఎస్ అధినేత కె చంద్రశేఖరరావు. చిత్రంలో బీఆర్ఎస్ నేతలు వినోద్, గంగుల కమలాకర్, కౌశిక్ రెడ్డి, బాల్క సుమన్ తదితరులు అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా చూడొచ్చు. చివరి శ్వాస వరకు పులిలాగా కొట్లాడతా, ఎట్టి పరిస్థితుల్లోనూ తెలంగాణకు అన్యాయం జరగనివ్వను. కేసీఆర్ బయలుదేరిండు, ఇక ఆగడు, ఎక్కడ సమస్య ఉన్నా అక్కడ వాలిపోతా, సమస్య పరిష్కారం అయ్యేదాకా పోరాడతామంటూ కూడా ప్రధానమైన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. ఇందిరమ్మ రాజ్యం ఇకిలించినట్లే. ఇక చూర్రి పూర్తి స్థాయిలో పంట ఎండని జిల్లా లేదు, మోటార్ కాలని ఊరు లేదు. ఇవాళ రాష్ట్రంలో ప్రతి పల్లెలో నీళ్లు లేక రోధిస్తున్నది ఈ లత్తకోరు ప్రభుత్వం తెచ్చిన కరువు. కేసీఆర్ బయలుదేరిండు, ఇకపై ఏది ఆగదు అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. మొత్తానికి ప్రజలు తిరగబడతారు, పంటలు మొత్తం కొంటాం, 500 బోనస్ ఇస్తామన్నారు, ఇవ్వకపోతే మీరు బోనస్ అడిగి రైతుల కర్రు కాల్చి వాత పెడతారు అంటూ చూడొచ్చు. రాష్ట్రంలో పండిన ప్రతి పంట కొనాలి, మేము జొన్నలు కొన్నాం, అవి కొన్నాం అంటే కలవదు బిడ్డ. రైతులు ఏది పులుల్లా మీ గొంతులను కరిచి చంపుతారు, జాగ్రత్త. కళ్యాణ లక్ష్మికి తులం బంగారం కల్పిస్తామని వాగ్దానం చేసిరు. ఈ ముఖ్యమంత్రి మార్కెట్లో తులం బంగారం దొరకలేదా? తులం బంగారం రానోళ్ళు కాంగ్రెస్ పార్టీ కర్రుగాల్చి వార్త పెడతారు. గొర్రెల యూనిట్లు బంద్ ఇస్తారా చస్తారా ఏం చేస్తారో చెప్పారు. ఇక దానితో పాటుగా చేనేత కార్మికులు దొబ్బి తిన్నారంటారా? నిరోధులు పాపడాలు అమ్ముకోమని బ్రతకమంటారా? చేనేత కార్మికుల పులిబిడ్డలై గర్జిస్తారు, తస్మత్ జాగ్రత్త అంటూ నిన్న కేసీఆర్ ఒక్కరి మీద కాదు, మామూలు కూడా కాదు, పంచులు అదిరిపోయినాయి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇదే జరిగింది. మొత్తానికి కరీంనగర్ రూరల్ మండలం మగ్దుంపురా గ్రామంలో సాగునీరు లేక పంటను కోల్పోయిన ఓ రైతు చేపట్టుకుని భరోసా ఇస్తున్న ఆ బీఆర్ఎస్ అధ్యక్షుడు కె చంద్రశేఖరరావు. దాంతోపాటు కరీంనగర్ జిల్లా రామమడుగు మండలం వెదిరే గ్రామంలో పంట నష్టపోయిన ఓ రైతుతో మాట్లాడుతున్న బీఆర్ఎస్ అధినేత కె చంద్రశేఖరరావు. ఇది పరిపాలననా, దీనికి రెఫరెండమా, సిగ్గుందా అంటూ నిన్న కేసీఆర్ పెద్ద పెద్ద అంశాలు అన్నాడు. ఒకసారి అవన్నీ కూడా చూడొచ్చు. కాళేశ్వరం కూలిపోయిందన్నారు కదా, మరి నీళ్ళు ఎట్లిస్తారు? వాన పడగానే మోటార్లు నడవాల్సిందే, నింపాల్సిందే, లేకుంటే మిమ్మల్ని పక్కబెట్టి తొక్కి నేనే నడతా. 50,000 మంది రైతులను తీసుకొని మేడిగడ్డ దగ్గరికి పోతా. ప్రైవేట్ అప్పుల ఊబిలో రైతులు చిక్కుకున్నారు. రుణమాఫీ వెంటనే చేసి బ్యాంకు లోన్లు ఇప్పించాలి. రాష్ట్రంలో పండిన జొన్న పంటను మొత్తం కొనాల్సిందే. జొన్నలతో సహా అన్ని పంటలకు 500 బోనస్ ఇవ్వాల్సిందే. నేతన్నలను వెంటనే బకాయిలు, వర్క్ ఆర్డర్లు ఇవ్వాలి. కరీంనగర్లో 4 సజీవ జలధారలను సృష్టించిన 4 నెలల్లోనే కాంగ్రెస్ వాటిని మాయం చేసింది. చనిపోయిన రైతుల జాబితాను సర్కార్కి ఇచ్చినాం. అడిగిన 4 గంటలలోపే సిఎస్కు అందజేసినాం. కుటుంబానికి 25 లక్షల పరిహారం అందజేయాలి. వారందరినీ తప్పకుండా పరామర్శించాలి. ఎండిన పంట లెక్కలు తీసే పని మొదలవుతుంది. ఎండిన ప్రతి ఎకరాకు 25,000 పరిహారం ఇవ్వాలి. హైదరాబాద్లో నీళ్ల సమస్య ఎందుకు వచ్చింది? వాటర్ ట్యాంక్ ఉచితంగా ఇవ్వాల్సింది. బడి పోరగాళ్ళు బ్రేక్ఫాస్ట్ ఎగ్గొడతారా? కాంగ్రెస్ పై బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ నిప్పులు. కరీంనగర్, సిరిసిల్ల జిల్లాల రైతులతో భరోసా అంటూ కూడా ప్రధానమైన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసాం. ఇక దానితో పాటుగా తెలంగాణలో ఇప్పుడు పంట లెండని పంట ఎక్కడ ఎండని జిల్లానే లేదు అంటూ కూడా కేసీఆర్ చాలా క్లారిటీగా చెప్పిండు. ఎటువైపు చూసినా కరెంటు మోటారు కాలని ఊరు లేదు. ఆ ఉల్టా సీదా వాగ్దానాల పేరుతో ఆశ పెట్టి కాయగొరుకుడు మాటలు చెప్పి మోసం చేసి మంచిగున్న వాళ్ళ నోట్ల మట్టిగొచ్చింది కాంగ్రెస్. 14 ఏంద్ర కిందటి గతి మళ్ళా వచ్చింది. తెలంగాణ రాష్ట్ర వ్యవసాయమే సంక్షోభంలో పడిపోయింది అని చెప్తున్నాడు. ఇక దానితో పాటు రైతులు ఎట్టి పరిస్థితులలోనూ ధైర్యం చెడద్దు. ఎన్నికలు అయిపోయినాక వేలాది మంది రైతుల మేడిగడ్డ పోదాం, నీళ్లు మన పొలాలకు ఎట్లా రావో చూద్దాం. రేపు వానలు పడగానే కాళేశ్వరం నీళ్లు ఎత్తిపోయకపోతే 50,000 మంది రైతుల్ని తీసుకొని ఇదే కాంగ్రెస్ వాళ్ళను పండబెట్టి తొక్కుకుంటూ పోయి మోటార్లు నడిపిస్తాం. నేను కుర్చీ వేసుకొని కూర్చొని నడిపిస్తా, ఎవడెవడొస్తాడో చూస్తా. రైతులు పోరాటానికి సిద్ధంగా ఉండాలి. రాష్ట్ర రణరంగం అయితే కానీ రేవంత్ అడిగిండు కదా, 48 గంటలలో కాదు, అడిగిన 4 గంటలలోనే 209 మంది రైతుల ఆత్మహత్య చేసుకున్న వివరాలను ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి అందించినాం. తర్వాత ఉలుకు పలుకు లేదు, వారి కుటుంబాలను పరామర్శించాలి, 25 లక్షల చొప్పున ఇవ్వాలి అంటూ పూర్తి స్థాయిలో కూడా కేసీఆర్ నిన్న ఆగ్రహం వ్యక్తం చేసిన పరిస్థితి అయితే కనబడుతుంది. ఒక్క మాట అయితే ఇక్కడ నిజం, కల్వకుంట్ల చంద్రశేఖరరావు బయలుదేరితేనే తెలంగాణ రాష్ట్రం మళ్ళా సస్యశ్యామలయం అవుతుంది. ఎక్కడి పోయినా కేసీఆర్ అనే వ్యక్తి లేకపోతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎటు చూసినా కూడా కరువు కోరలు, విషాద ఛాయలు అలుముకున్న పరిస్థితి కనబడుతుంది. కేసీఆర్ అనే ఒక వ్యక్తి ఆ సామాన్యుడిగా పరిగణిస్తారు, కానీ ఆయన ఆలోచనలు మాత్రం అసామాన్యుడిగా ఉంటాయి. ఎందుకంటే రైతుల పక్షాన ఎప్పుడు కూడా చాలామంది, కొంతమంది సన్నాసులకు తెలుసో తెలియకో కేసీఆర్ తాగి పన్నాడు, అటు పోయిండు ఇటు ఊగిండు అని చెప్పారు. కానీ వాస్తవానికి 24 గంటలు తెలంగాణ అభివృద్ధిని ఎట్లా చేయాలి, తెలంగాణ ప్రాంత ఎదుగుదల ఎట్లుండాలి, ఈ ప్రాంత ప్రజలు ఏ విధంగా వారు సుఖ సంతోషాలతో ఉండాలి. నాడు 2001 నుండి 2014 వరకు ఈ తెలంగాణలోని ప్రతి మండలాన్ని, ప్రతి గ్రామాన్ని కూడా కాలినడకన వెళ్ళిపోయి పూర్తి స్థాయిలో జరిగిన వాస్తవ కోణాలను కూడా మనం చూసాం. ఆయనకు పూర్తి స్థాయిలో తెలంగాణ ప్రాంతం పట్ల, తెలంగాణ ప్రజల పట్ల పూర్తి స్థాయిలో గ్రిప్ ఉంది కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఏ విధంగా అభివృద్ధి చేయాలి, ఎట్లా చేయాలి అనే కోణంలో ఉన్నాడు కేసీఆర్. ఇది కదా నాయకత్వ లక్షణాలంటే. ప్రజల కోసం పనిచేసే రాజు అన్నా రాజ్యం అన్నా ఇట్లుండాలి కదా. ఒకసారి మీరే ఆలోచించండి తెలంగాణ బిడ్డలారా. ఇంతగా ఆడ క్రికెట్ మ్యాచ్ కూకుంటే ఇక మనం ఏం చేస్తాం చెప్పుర్రి.